ప్రతి ఒక్కరికి పొలము అని ఇక్కడ రాసినా కానీ మన పని మనము చేయాలి. అప్పగించిన పనిని 100% నెరవేర్చాలి. సో తన పనిలో నైపుణ్యత కలిగిన చూచితివా, వాడు మనుషుల ఎదుట కాదు కానీ రాజుల ఎదుటే నిలబడతాడంట. అంటే వారికి అప్పగించిన పనిని సక్రమంగా చేసే వారిని దేవుడు చూస్తాడు, దీవిస్తాడు. పనిని కరెక్ట్గా, మీ జాబా, మీరు వ్యాపారమా, మీరు ఏం చేస్తున్నారు, లేదంటే మీరు ఇంట్లో ఉంటారా, మీరు ఇంట్లో మీ పని ఏంటి, చదువుకునే పిల్లలా, చదువుకోవటంలో నీవు చేయాల్సిందేంటి, నువ్వు చెయ్యవలసిన దాన్ని ఎంతవరకు క్రమముగా చేస్తున్నావు, ఎంతవరకు పర్ఫెక్ట్గా చేస్తున్నావు. చేయాల్సిన దాన్ని ఎగ్గొట్టి తిరిగితే దేవుడు దీవిస్తాడా? దీవిస్తాడు చెప్పండి. పిల్లలు ఏం చేస్తారు? సంవత్సరం అంతా చదవకుండా పరీక్షల ముందు గొళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఏసయ్యా పరీక్షలు పాస్ చేయి, పాస్ చేయి, పాస్ చేయి. ప్రార్థన చేస్తావా? చేస్తావా? సంవత్సరం అంతా చదవాలిగా. సరే, అప్పుడు ఏం వస్తుందంట? పాస్ మార్కులు వస్తాయి. సంవత్సరం అంతా కష్టపడినోడికి క్లాస్ ఫస్ట్ వస్తుంది. నువ్వు కష్టపడేదాన్ని బట్టి ప్రతిఫలం ఉంటుంది. నీ పొలమును సేద్యపరచుకో నేర్చుకో. నీ పొలము అంటే నీ ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, రెండోది నీ కుటుంబం కావచ్చు. నీ కుటుంబమును కూడా ఆదాముకి ఏం చెప్పాడు? ఏదైనా తోటను అప్పగిస్తున్నాను అబ్బాయి, దీన్ని సేద్యపరచు. రెండోది తోటని కాయాలి అన్నాడు. Protect your family. మీ ఫ్యామిలీని ప్రొటెక్షన్ చేసుకోవాలి. నీ కుటుంబంలో ఉన్న వారిని ప్రొటెక్షన్ చేసుకోవాలి. మన కుటుంబంలో ఉంటున్నా తల్లులుగా ఉన్నారా, తండ్రులుగా ఉన్నారా? మీ పిల్లలకు సంబంధించిన బాధ్యతలు ప్రొటెక్షన్ చేస్తున్నావా? దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది, రేయి మొదటి జామున లేచి నీ బిడ్డల గురించి నువ్వు ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయని తల్లిదండ్రులు ఉన్నారనుకో నీ బిడ్డల గురించి, అప్పుడు ఏమవుతుంది? సాతాండు అనవసరమైనటువంటి విషయాలు పిల్లల మీద పనిచేయవా? కాచుకోవటం అంటే దేవుడు నీకు అప్పగించిన బాధ్యత కరెక్ట్గా చేస్తున్నావా? అది ఉద్యోగం, వ్యాపారం మాత్రమే కాదు, రిలేషన్స్ కూడా, నీ బంధాలు కూడా ఎలా ఉన్నాయి, నీ కుటుంబము ఎలా ఉంది, నీ కుటుంబ విషయంలో నువ్వు నెరవేర్చాల్సింది, సేద్యపరచాల్సింది సేద్యపరుస్తున్నావా? అదిగనే బైబిల్లోనే సామెతల గ్రంథంలోనే మరొక మాట ఉంటుంది.
సోమరివాడంట సేద్యము చేయాల్సిన టైంలో నిద్రపోతాడు, విత్తనాలు వేయాల్సిన టైంలో పట్టించుకోడు. అప్పుడు కాపు కోసుకునేటప్పుడు ఏం మిగిలిద్ది? ఏమి రాదు. అంటే నువ్వు చేయవలసింది నీ కుటుంబ విషయంలో, జాబ్ విషయంలో, అలానే నీ ఆత్మీయ జీవితం విషయంలో. చాలామంది ఆశిస్తారు, నేను యాకోబులాగా ఉండాలి, నేను అబ్రాహాములాగా ఉండాలి, నేను అలా ఉండాలి, పౌలులాగా, పేతురులాగా, వాళ్ళలాగా, వీళ్ళలాగా, బైబిల్లో ఉన్న భక్తుల్లాగా నేను మార్చబడాలి, నాకు వాగ్దానం ఆశిస్తారు. కానీ ఆశించిన దానికి నువ్వు చేస్తున్నావు. మరి నువ్వు దేవుని చేతిలో ఆత్మీయంగా వర్ధిల్లాలని కోరుతున్నావు. నువ్వు వర్ధిల్లాలంటే దానికి తగినట్టుగా ఉన్నావా? దానికి తగినట్టుగా జీవిస్తున్నావా? మనం అనుకోవటం చాలా తేలికండి. నేను కూడా అనుకుంటాను నేను ఐఏఎస్ అవ్వాలని, అవుతానా? డాక్టర్ అవ్వాలనుకుంటాను, అవుతానా? 4 ట్యాబ్లెట్ల పేర్లు నాకు వచ్చు, నేను డాక్టర్ అయిపోతానా? క్లినిక్ పెట్టుకోవచ్చా? సరే చదువుదామంటే కుదురుతుందా? కుదిరిద్దా? కుదరదుగా. ఒక సమయం వచ్చేటప్పటికి నువ్వు కోరుకుంటున్న దాన్ని, నువ్వు ఆశిస్తున్న దాన్ని ప్రభు దగ్గర నుంచి పొందుకోవడానికి కూడా నీకు అవకాశం ఉండదు. అందుకని సేద్యపరచాల్సిన సమయంలో సేద్యపరచాలి. నీ ఆత్మీయ జీవితం కావచ్చు, నీ కుటుంబ వ్యవహారం కావచ్చు, నీ భౌతికమైన ఉద్యోగ వ్యాపారాలు కావచ్చు. సేద్యం చేయాల్సిన సమయంలో చేయి, చేయకూడని సమయంలో నువ్వు ఇంకే చేయడానికి ఏముండదు. అప్పుడు చాలామంది కూడా వాగ్దానాల పేపర్లు బైబిల్లో పెట్టుకుని కాదు, మోకరించు, ప్రభు దగ్గర ప్రార్థన చేయి, ప్రార్థన చేయి. ఇప్పుడు దాకా లేనటువంటి దీవెన నీ జీవితంలోనికి కనపడాలంటే కనుక వ్యర్థమైన వాటిని సేద్యపరచాల్సింది సేద్యపరచ, వ్యర్థమైన వాటిని అనుసరించి వారి మీదకి దరిద్రత వస్తుంది.